జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో నూట ఒకటి, నూట రెండు శ్లోక నామార్థాలు. ఇవి రెండు కూడా ఉత్తరాభాద్ర నక్షత్రానికి చెందినవి. ముందుగా నూట ఒకటవ శ్లోక నామార్థాలు. అనాదిహి భగవంతుడు అన్నిటికీ మూలకారకుడు, అతనికి ఆది అంతం అనేది ఉండదు. భూర్భువః భూమికి ఆధారమైనవాడు. లక్ష్మీః లోకాలకు శోభను సమకూర్చేవాడు. సువీరః మంచి వీరుడు. రుచిరాంగదః మనోహరమైన భుజకీర్తులు కలవాడు. జననః జీవరాశులను ఉద్భవింపజేస్తాడు. జన్మ జన్మాదిహి సర్వజీవుల జన్మలకు మూలకారణమైనవాడు. భీమః భయాన్ని కలిగించువాడు. భీమ పరాక్రమః భయంకరమైన పరాక్రమం కలవాడు. ఇప్పుడు నూట రెండవ శ్లోక నామార్థాలు.
ఆధార నిలయ ఆధారమైన వాటికి ఆశ్రయమైన వాడు. అంటే అన్నింటికీ ఆధారమైన పంచభూతాలకు నిలయమైనవాడు, ఆశ్రయమైనవాడు భగవంతుడే. అదాత తనకు వేరొక ఆధారం లేనివాడు. పుష్పహాస వికసించిన పువ్వు వంటి నవ్వు కలవాడు. ప్రజాగరః సదా మేల్కొని ఉండేవాడు. అంటే జ్ఞానము మెలకువను, అజ్ఞానము నిద్రను సూచిస్తుంది. భగవంతుడు నిత్య జ్ఞాన స్వరూపుడు. ఊర్ధ్వగః సర్వోన్నతమైన స్థానమందు ఉండేవాడు. సత్పదాచారః సన్మార్గంలో నడుచువాడు. ప్రాణదః ప్రాణప్రదానం చేయువాడు. అంటే జగత్తును జీవింపచేసేవాడు. ప్రణవః ఓంకార స్వరూపుడు. పనః ఎవరెవరి కర్మల్ని బట్టి వారికి తగిన ఫలాలని అనుగ్రహించేవాడు. జై శ్రీమన్నారాయణ. తర్వాత భాగానికి వేచి ఉండండి.